Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ నుంచి నా వీడియోస్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకి వచ్చేస్తుందండి. పిల్లల్ని చూసుకుంటూ రోజు వీడియో వేయాలంటే కష్టంగా ఉంది, అందుకని వీక్లీ వన్ టైం, వారానికి ఒకసారి వీడియో వచ్చేస్తుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. custard cake ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ ఆయిల్, ముప్పావు కప్పు పాలు వేసి వన్ కప్ షుగర్ పౌడర్ వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక జల్లెడ పెట్టుకొని one and one and half cup మైదాపిండి, half cup custard powder వేసి స్ట్రైన్ చేసుకోవాలండి, జల్లించుకోవాలి. ఇప్పుడు వచ్చి అందులోనే one and half teaspoon baking powder, one teaspoon soda, baking soda వేసుకోవాలి. వేసి స్ట్రైన్ చేసుకోండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం కేక్ చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం అంతా స్ట్రైన్ చేసుకున్నాక లాస్ట్లో వచ్చే లుండలన్నీ పడేయండి. ఇలా మనం జల్లించుకున్న పిండిని స్పాటులాతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. చూసారా ఫ్రెండ్స్, మన కేక్ బ్యాటర్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. మన కేక్ బ్యాటర్ వచ్చేసి ఇలా రిబ్బన్ కంటెంట్స్లో రావాలి. ఇప్పుడు వచ్చేసి కేక్ బ్యాటర్లో కొంచెం టూటీ ఫ్రూటీ వేసుకుందామండి. వేసి ఒకసారి కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం కేక్ దేంట్లో తయారు చేసుకోవాలనుకుంటున్నామో దానికి వచ్చేసి ఆయిల్ అప్లై చేసి, నా దగ్గర బటర్ పేపర్ ఉందండి, బటర్ పేపర్ వేసి ఇప్పుడు కేక్ బ్యాటర్ వేస్తున్నాను. ఇలా మనం కేక్ బ్యాటర్ అంతా వేసుకున్నాక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి. మనం కేక్ పైన వేసుకోవడానికి కొంచెం టూటీ ఫ్రూటీ తీసుకొని కొంచెం మైదాపిండిలో డస్ట్ చేసి వేయాలండి పైన. ఇప్పుడు మనం మైదాలో డస్ట్ చేసిన టూటీ ఫ్రూటీ కేక్ పైన వేసుకుందాం. వేసినాక మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి. నేను వచ్చేసి ఇక్కడ పది నిమిషాల ముందే ప్రీహీట్ చేసుకున్నానండి. చిన్న మంట పైన పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ వేసుకున్న గిన్నె పెట్టేసుకుందాం. మూత పెట్టేసి దానిపైన బరువు పెట్టేయండి, ఆవిరి బయటికి పోకుండా.
చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇక్కడ మీకు ముప్పై నిమిషాల తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా. మన కేక్ రెడీ అయిందో లేదో మనం టూత్ పిక్తో చూద్దాం. వావ్, మన కేక్ చాలా చక్కగా పొంగిందండి. చూడండి, నా టూత్ పిక్ క్లీన్గా వచ్చింది. అంటే మన కేక్ రెడీ అయిపోయినట్టే. నాకు వచ్చేసి ముప్పై నిమిషాలు పట్టిందండి కేక్ రెడీ అవ్వడానికి. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కేక్ బౌల్ పక్కకి తీసి పెట్టుకుందాం. మనం కేక్ తీసిన వెంటనే తీయకూడదండి, ఎందుకంటే విరిగిపోతుంది వేడి మీద వచ్చేస్తే. నేను వచ్చేసి మీకు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒక గంట వరకు చల్లారనిచ్చా. ఇప్పుడు వచ్చేసి మనం చాకుతో ఒకసారి ఇలా రౌండ్గా అనేసి ప్లేట్ పెట్టేసి కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. కేక్ని డిమోల్డ్ చేసినాక కేక్ బౌల్ని టూ త్రీ టైమ్స్ చేత్తో అలా అని తీయండి, చాలా చక్కగా వచ్చేస్తుంది మన కేకు. వావ్, చూసారా ఫ్రెండ్స్, మన కేక్ ఎంత ఈజీగా వచ్చేసిందో, చాలా కలర్ఫుల్గా ఉందండి. మన custard cake రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.